మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఏంకా బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నామ్మా. ఎంతమంది? ముగ్గురు ఆడపిల్లలా?
ముగ్గురు అవునా?
కొడుకు కోసమా?
ముగ్గురు ఏం
ఎట్లమ్మా? దా ఆయన అడుగున్నాడు.
లేనా పనికి వాయా, పనికి వాయన ఆటో తోలుతాడు నా.
అడిగా ఏం పనికి? సొంతమేనా ఆటో? దానా నైట్రా.
నడం తెచ్చుకున్నాడు నా.
నువ్వే క్లాస్ నాన్న? నువ్వు నువ్వు ఎప్పుడైపోయింది?
10th అయిపోయింది, పోలేదు.
నా మ్యారేజ్ అయిపోయింది, నా విడాకులకు అప్లై చేసినా.
10th ఎప్పుడైపోయింది?
2021లో ఏమైంది?
అప్పుడే పెళ్ళి చేసినారా? ఏమన్నా పనేనా? 10th pass ఏంటివా? కరోనా పాసా?
కరోనా
అంటే నీకు ఇంకా ఎక్కువ వయసు కూడా ఉండదు అప్పటికి. 10th కంటే 17. నీ ఆధార్ కార్డు తీసుకో.
ఆధార్ కార్డు
అక్కడే ఉన్నాయన, అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నాయి. 17 ఏమి ఉన్నాయన, 17 18 ఉన్నాయి మ్యారేజ్ అయ్యి.
ఎప్పుడు?
17 ఏళ్ళు ఉంటాయి నా మ్యారేజ్. శివ వాళ్ళ అక్క అన్న, ఎర్ర శివ.
మన శివ వాళ్ళక
అవునా?
బాగున్నారని అట్లా చేస్తే కొంచెం ఇదయింది నా.
అటు చంద్రవాడ కనపలే ఏడ?
ఏనా కుజ్జీలే కుజ్జీలే
ఆ వాడా ఈ వాడా? రమ్మని చెప్పాడు అన్నాడు. కూర్చో నాన్న, కూర్చో.
గోద్దు నాన్న పిలుస్తాను.
దా ఇటుకు రా.
అల్లిచ్చేసాను.
ఏమి ఉన్నీలే. ఏనన్నా ఏం చేస్తా అంటాడు వాడు?
సేద్యాలు చేస్తాడన్నా, బాగుంటాడని.
ఏ ఊరుకు?
మల్లెంపల్లి సేద్యాలు చేస్తాడు, బాగా చూసుకుంటాం చదివిస్తామంటే మాకు ముగ్గురు అయ్యాలని కొంచెం యాక్సిడెంట్ అయిందా ఇస్తే చాలా ఇబ్బంది పెట్టి ఇంకో అమ్మాయిని పెట్టుకొని చాలా ప్రాబ్లం చేస్తే ఆమె నేనేమో చేసుకుంటానంట అంటే మా దగ్గరికి రానీడు, మాట్లాడనీడు నా. చాలా ఇబ్బంది పెడతా అంటే ఇంకా తోలుకొచ్చుకొని ఇది చేసుకున్నాను. విడాకులకు అప్లై చేసినాం నా.
విడాకులు తీసుకున్నారా? చదువుకోనన్నా, చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది నాన్న.
చదివితే పంపిస్తామని రేపు సంవత్సరం నుంచి అనుకున్నాను.
రేపు సంవత్సరం నుంచి అనుకో, గడిచినదంతా దరిద్రం అనుకో, మంచిగా ఉందనుకొని చదువుకో.
అది ఆ ప్రాబ్లం రొంత తీరిపోతే నా ధైర్యంగా పంపించచ్చు అని అనుకున్నాను.
అది ఏం లేదు, చదువుకో పంపి, దానికి ఏముంటుంది, అది తీరుతా ఉంటుంది. జరిగిపోయినదంతా పీడకలు అనుకొని ముందుకు పోనన్నా, సరేనా? చిన్న వయసులో చేయకూడదమ్మా. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలవన్న తర్వాత ముఖ్యంగా ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి.
ఏమంత బాగా.
మనం ఏమనుకుంటామంటే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఇది ఇదని ఆ కొడుకు కోసం తాపత్రపడతా ఉంటాం. మన జీవనం ఎట్లా సాగాలా ఇవన్నీ కూడా ఆలోచించడం, కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలా అనేది కూడా ఆలోచించమ్మా. తప్పు కదా తల్లి. చదువుకోనన్నా, సరేనా? నీకు ఏ దాంట్లోనూ కావాలంటే చెప్తానులే. చదువుకో, చదువుకొని డిగ్రీ వరకు చదువుకో, తర్వాత కావాలంటే కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాంలే, సరేనా? ఏం పేరు పెద్ద ఆయన పేరు?
అక్షయ అంకేశ్వరయ్య.
అంకే వాళ్ళ ఫోన్ నెంబరు?
డాడీ
8303816503.
మీరు బాగా చదవాలా. ఏ క్లాస్ నాన్న నువ్వు?
Fourth sir.
4th క్లాసా నువ్వు? నువ్వు ఏ స్కూలు?
Sixth. Government tank.
thank you school.
ఈ శివానగర్ స్కూలా? నువ్వు కూడా అదేనా నాన్న?
ఇద్దరు అక్కడేనా?
బాగానే ఉందా స్కూలు? బాగా చదువుకో సరేనా? మీకు ఏదైనా ఉన్నా కానీ ఇల్లు సొంతమా బాడిగా?
ఈ సొంతమేనా? ఒక సంవత్సరం అయింది కట్టుకొని.
సొంతమేనా?
ఇన్నాళ్ళు అద్దె ఇంట్లోనే ఉంటుంది. సంవత్సరం అయింది.
ఆడపిల్లలు లచ్చిందేవులమ్మా. వీళ్ళు మీరు ఊరికే ఇది చేసుకుంటా పోతుంటారు, అదేదో బరువుగా భారంగా చూస్తూ అంటారు.
ఏం లేదు, కొత్త లైఫ్ బాగుంటుందని అట్లా అనుకుంటే నా వాడు ఇట్లా చేసి పెట్టినా. కరెంటు పైన
వాడు పెళ్లి చేసుకున్నాడా?
పెళ్ళేం చేసుకోలేదు, ఆ అమ్మాయిని మెయింటైన్ చేసుకుంటా ఉన్నాను.
లేదు లేదు.
ఆ పాప వానికి పాపకి ఎంత వయసు తేడా ఉంటుంది?
మాతో ఒక 5 ఏళ్ళు అని చెప్పినా నా ఏను ప్రూఫ్ ఇవ్వలేదు. వాళ్ళ నాన్నకి చాలా ఆరోగ్యం బాగాలేక చేస్తే అన్నీ మోసం చేసిన అన్న ప్రతి ఒక్క విషయంలోనూ.
వీడునా ఇలా ఇలా అన్నయ్య నేను పెట్టినా సన్ నరసింహారెడ్డి నన్ను వాళ్ళు దీనికి సపోర్ట్ స్టేషన్ రిజిస్ట్రేషన్ చేయించి.
ఏం లేదు మా, మీకు మన ప్రభుత్వం వల్ల మంచి జరుగుతుందా లేదా కనుక్కోవడానికి వచ్చినానమ్మా. బాగా పథకాలన్నీ అందుతున్నాయా?
వస్తాను, అమ్మఒడి వస్తుంది, పొదుపులో మాకు పాల వడ్డీలు వస్తున్నాయినా వస్తున్నాయినా.
అన్నీ వస్తున్నాయి కదమ్మా. దానికి కోసమే వచ్చినాను.
మాకు ఈ అమ్మాయిదే రొంత ప్రాబ్లం నా.
ఏం కాదమ్మా, ఏ టైం అయినా సరే నన్ను నాకు ఫోన్ చేయండి, ఏదైనా సమస్య ఉన్నా కానీ చెప్పండి అమ్మా.
రాజన్నకు చెప్తా అంటాము, అన్నయ్య చూస్తాడన్న, మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు.
అంత ఉండాలని ఉందా?
లేదునా వద్దనుకున్నాము.
వద్దనుకున్నారు కదా.
ఆ పాప చిన్న వయసు మా, చాలా ఇది వీళ్ళు ఈడ అయినా కానీ వాళ్ళు నమ్మి చేసినారు నా. అది చేస్తే పాపం ఆ పిల్ల వాడు చాలా ఇది చేసినారు.
అదే నాకు అర్థమవుతుంది.
ఈ పాప నరాజ్గానే చేసినా 2 నెలలు 3 నెలల వరకు చెప్పకూడదని చాలా ఇది చేసినారు.
మేము చేసుకొని తినేవాళ్ళం, నా ఒక్క జోలికి కూడా పోము.
కనపడుతుంది ఆ ఫేస్లో.
అట్లా వాళ్ళకి చాలా బాధ పెట్టినాడు.
కోర్టుకి వేసిన పబ్లిక్ సార్ దగ్గరే.
మనమా
అవును.
మా ఇట్లా అవమానం అంతా అయింది, సూసైడ్ చేసుకుందామని అన్న. వాళ్ళు మామూలు ఎవరు ఏం చేయకూడదంట, ఆ పాప ఇక్కడ రాకూడదు. చాలా టార్చర్ పెట్టినాడు నా పాప గురించి,
వానికుండల సిగ్గు ఆడవాళ్ళను హరాస్ చేసేదానికి వాడు పనికి మళ్ళాడు.
చాలా బాధ పెట్టి చాలా ఇది చేసినాడు. అందుకే మేము అమ్మాయి బాగుంటే చాలు అని పిలుచుకొచ్చుకొని సాక్కుంటున్నామా చేసుకోలేను.
చాలు పాప బాగుంటే ఏ అన్నీ మర్చిపోయి ఏం పేరు నీ పేరు నాన్న? పెట్టు. మనం ఎదిగితే మనం బాగుంటే అంతా మనోళ్ళు అనేవాళ్ళే బంధువులు ఫస్ట్. మనం బాగాలేకుంటే వాళ్ళకి మాకు సంబంధమే లేదనే వాళ్ళు వీళ్ళు. బాగా చదువుతావు కదా నువ్వు? గుడ్ నాన్న. పోసినాక బాగా చదువు నాన్న. ఏ సమస్య ఉన్నా కానీ. ఏ నా విజిటింగ్ కార్డ్ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.